ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత తెలంగాణకు న్యాయం జరగలేదని, పెద్ద మనుషుల ఒప్పందంలోని అంశాలు ఏ ఒక్కటి ఆ లీడర్స్ పట్టించుకోలేదని ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకున్నాం. అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ కోసం తెలంగాణ మహాసభ లీడర్స్ తెలంగాణకు జరిగిన అన్యాయాలను అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూకు ఆ అన్యాయాలనంతా వివరిస్తూ ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారు. అప్పుడు తెలంగాణ కోసం ప్రాంతీయ సంఘం కూడా ఏర్పడింది. ఈ సంఘం ఫస్ట్ అధ్యక్షుడు అచ్యుత్ రెడ్డి. ఈయన తెలంగాణకు జరిగిన అన్యాయాలన్నీ ఒక ప్రకటనలా చాలా క్లియర్గా గవర్నమెంట్కి చెప్పడం జరిగింది. అప్పుడు ఉన్న చీఫ్ మినిస్టర్ దామోదరం సంజీవయ్య. దామోదరం సంజీవయ్య తెలంగాణకు చాలా ఫేవర్గా ఉండేవాడు. కానీ తర్వాత 1962లో ఎలక్షన్స్ జరిగినప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి నీలం సంజీవరెడ్డి గవర్నమెంట్ రావడంతో మళ్ళీ కథ మళ్ళీ మొదటికి వచ్చినట్టు అయింది. అంటే తెలంగాణకి మళ్ళీ ఏ విధమైన ప్రయోజనాలు చేకూర్చడానికి ఎవరు ముందుకు రాలేదు. 1967 ఎలక్షన్స్ టైంలో ప్రాంతీయ సంఘం రెండవ అధ్యక్షుడు, అప్పుడు రెండవ అధ్యక్షుడిగా హయగ్రీవాచారి ఉన్నారు. తెలంగాణకు జరిగే అన్యాయాల గురించి మళ్ళీ గవర్నమెంట్కి చెప్పారు హయగ్రీవాచారి. తెలంగాణ మిగులు నిధులన్నీ ఆంధ్రాకు తరలిస్తున్నారని కూడా చెప్పాడు. అంటే పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్న 14 అంశాలలో ఒకటేంటి, తెలంగాణ మిగులు నిధులు తెలంగాణకే వాడుకోవాలని. కానీ అట్లా జరగలేదు, అవన్నీ కూడా ఆంధ్రాకు తరలించారు. 1968-69లో మళ్ళీ ప్రాంతీయ సంఘ అధ్యక్షులు అప్పుడు చొక్కారావు ఉన్నారు. ఈ చొక్కారావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద తెలంగాణకు న్యాయం జరగాలని చాలా ప్రెషర్ తెచ్చారు. 1956లో జరిగిన పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం తెలంగాణలో నివాస యోగ్యతను విధించే చట్టాన్ని, అంటే public employment requirement as to residence act 1957ని parliament ఆమోదించింది. కానీ దీంట్లో ఉన్న నిబంధనలు ఏ ఒక్కటి కూడా మళ్ళీ అమలు చేయలేదు. మళ్ళీ తెలంగాణకు అన్యాయమే జరిగింది. 1968 నవంబర్లో కొత్తగూడెంలో థర్మల్ స్టేషన్లో అప్పుడు ఎంప్లాయీస్ వాళ్ళకి జరిగిన అన్యాయాల గురించి స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు అదే టైంలో ఈ చొక్కారావు అక్కడ ఒక మీటింగ్ పెడితే వెళ్ళారు. అప్పుడు తెలంగాణకు న్యాయం చేయిస్తా అని వాళ్లకు హామీ ఇవ్వడం జరిగింది చొక్కారావు. తెలంగాణలో ఏంటి, ముందు నుండి కూడా మనము 1952లో ముల్కీ ఉద్యమం అప్పటి నుండి కూడా ఈ ఉద్యమంలో స్టూడెంట్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్. చాలా చురుగ్గా పాల్గొన్నారు స్టూడెంట్స్. వాళ్ళు ప్రాణాలకు తెగించి తెలంగాణ వచ్చే వరకు కూడా స్టూడెంట్స్ పాత్రే ఇంకా ఎక్కువ అని చెప్పాలి. 1967లో గవర్నమెంట్ పెంచిన స్కూల్ ఫీజులకు వ్యతిరేకంగా స్ట్రైక్ చేసి స్టూడెంట్స్ అంతా దాంట్లో విజయం సాధించారు. అలాగే 1967లో ఉస్మానియా యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ పోస్టు గురించి ఆందోళన జరిగితే అప్పుడు కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు స్టూడెంట్స్. తర్వాత స్టార్ట్ అయిన తెలంగాణ ఉద్యమంలో ఈ స్టూడెంట్స్ అంతా పూర్తి స్థాయిలో పాల్గొన్నారని మనకు తెలుసు. తర్వాత తమ సమస్యలను గవర్నమెంట్ దృష్టికి తెచ్చేందుకు ప్రజలు నిరసన సమావేశాలు చాలా ఎక్కువ చేశారు, ఎక్కువ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు 1968 జూలై 10th రోజు తెలంగాణ రక్షణల దినమని పాటించారు ప్రజలు. అంటే తెలంగాణ సేఫ్ గార్డ్స్ డే అని జూలై 10th 1968 అప్పుడు వాళ్ళు ఆ రోజు అలా పెట్టుకున్నారు. ఆంధ్రాతో ఇంకా తేల్చుకోవాల్సిన టైం వచ్చిందని కూడా అన్నారు. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో అసలు తెలంగాణ ఉద్యమం ఎక్కడి నుండి ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం.